నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో ఏంటో తెలుసా? ఈరోజు పొంగల్ చేస్తున్నాను, శుక్రవారం కదా. నా పని ఇవాళ ఉదయం మూడు గంటల నుంచే స్టార్ట్ అయిపోయిందండి. మూడు గంటలకి ఇంత పొద్దున్నే లేవడానికి కారణం ఏంటో చెప్పేస్తాను. ఏం లేదండి, నేను రోజు టిఫిన్కి వెళ్ళాలి కదా, అది ఉదయాన్నే స్టార్ట్ అయిపోవాలి. మరి అంత ఉదయాన్నే వెళ్ళాలంటే ఎంత ముందు లేచి నేను పని మొత్తం పూర్తి చేయాలి చెప్పండి. అందుకని నేను మూడు గంటలకు లేచాను. లేచిన తర్వాత ఏమేం పనులు చేశానో చెప్పేస్తాను. మూడింటికి లేచి కసు చిమ్ముదామని రోడ్డు మీదకి వెళ్ళానండి. చిమ్మ చీకటి, ఎవ్వరూ లేరు, చాలా భయం అనిపించింది. అంటే తెల్లవారుజామున అయితే ఏం ఉండేది కాదేమో ఐదింటికి అట్లాగా, మరీ మూడింటికంటే చాలా భయం వేసింది. అప్పుడు లేచి బయట కసులు చిమ్మి కడిగి ముగ్గులు పెట్టి ఎంత ఫాస్ట్గా లోపలికి వచ్చానంటే చాలా భయం అనిపించింది. వెంటనే వచ్చేసి గడిపెట్టేశాను గేటు. ఆ తర్వాత గబగబా పైకి వచ్చి ఫస్ట్ ఇల్లు చిమ్మేశానండి. ఇల్లు చిమ్మి గుమ్మాలంతా కడిగి పెట్టేశాను. రాత్రే మొత్తం ఇవన్నీ పెట్టుకోవచ్చో లేదో నాకు తెలియదండి. కొన్ని కొన్నిసార్లు పని అవ్వదు అనుకున్నప్పుడు మాత్రం అలా చేసేదాన్ని. నిన్న మా ఇంట్లో కోడిగుడ్లు కూర చేశాను గురువారం రోజున. కోడిగుడ్లు కూర తిని ఇంకా గుమ్మాలేం పూజిస్తాంలే వద్దులే అని చెప్పి అనుకొని ఇంకా ఆ రోజుకైతే ఆపేశాను. ఎలాగో ఉదయాన్నే లేద్దాం అనుకుంటున్నాం కదా, చేద్దాంలే అని చెప్పి ధీమాతో పడుకున్నానండి. అదేంటో కానీ ఒక్కటే బద్ధకమండి, అస్సలు నిద్ర నుంచి తేరుకోలేకపోతున్నా. ఎప్పటి నుంచి అలారం పెట్టుకుంటే అది మోగుతూనే ఉంది. నేను ఇంకా లేద్దాంలే లేద్దాంలే అని అనుకుంటూనే ఉన్నా. గట్టిగా ఊపిరి పీల్చుకొని లేసానండి. మరి పనంతా అయిపోయింది కదా, అన్నీ తెచ్చిపెట్టుకున్నాము. శుక్రవారము పనికి టైం అయిపోతుంది, ఎలాగో లెగాలి, మనం పూజ కూడా మంచిగా చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది కదా అని చెప్పి ఇలా అయితే స్టార్ట్ చేశాను. నేను ఫస్ట్ అయితే ఇంక ఇల్లు శుభ్రం చేశానని చెప్పాను కదా, నేను తలగబోసుకుని వచ్చాను. గుమ్మాలకు పసుపు కుంకలు పెట్టానండి. ఆ తర్వాత ఇల్లంతా ముగ్గులు పెట్టాను. నాకైతే ఎంత పాజిటివ్గా ఫ్రెష్గా ఎర్లీ మార్నింగు ఎంత హాయిగా ఉందంటే, అసలే క్లైమేట్ చల్లగా ఉంది బయట, మనసుకు ప్రశాంతంగా అనిపించిందండి ఈరోజు నాకు పూజ మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించింది. నిదానంగా పూజ చేసుకున్నా కూడా ఇంకా తెల్లవారలేదు, చాలా టైం ఉంది. పైపెచ్చు నాకు మన ఛానల్కి వన్ ఇయర్ పూర్తవుతుందండి రెండు మూడు రోజుల్లోనే. ఆ వీడియో కూడా నేను పెడతాను, చేద్దామనుకుంటున్నాను, చేసి పెడతాను ఏంటి విషయం అనేసి. మనకి ఫస్ట్ పుట్టినరోజు అందరికీ ముఖ్యం కదా, నా ఛానల్కి కూడా ఫస్ట్ పుట్టినరోజు వస్తుంది రెండు మూడు రోజుల్లో. నేను ఎంత ఇబ్బంది పడ్డాను, దాని గురించి ఎంత ఆలోచించాను అనే విషయాన్ని మీకు షేర్ చేస్తాను.
ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడొచ్చు, లేకపోతే మీ ఇష్టం అండి. ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. ఇలా ఎందుకంటే చాలా అలసిపోయాను యూట్యూబ్ ఛానల్ గురించి ఆలోచించి ఆలోచించి నా వల్ల అస్సలు అవ్వడం లేదండి. మెంటల్గా బాగా మెంటల్గా తీసుకున్నాను, బుర్రకి తీసుకొని ఇంకా నేను అవ్వట్లేదు నా వల్ల, ఎందుకు సక్సెస్ అవ్వలేకపోతున్నా అని చెప్పి వదిలేశాను. ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూ చేయాలి కాబట్టి ఏదో పెడుతున్నాను, మీ ఇష్టం ఇంకా అదంతా. కానీ నా ఇంట్లో పనులు ఖచ్చితంగా నేను చేసుకునే వీడియో తీసి మాత్రం నేను వదలకుండా పెడతానండి. నేను ఇష్టంగా చేస్తున్న పని కాబట్టి నాకు కష్టమైనా నాకు అది ఇష్టంగానే ఉంటుంది. యూట్యూబ్ వీడియోస్ పెట్టడం అనేది నాకు చాలా ఇష్టం. సక్సెస్ అనేది ఎప్పుడో వస్తుంది, వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం తీసుకుందాం. ఇప్పుడు ఈ వీడియోస్ నేను రెండు రెండు విధాలుగా పెడుతున్నానండి. కొంచెం లాంగ్ అయిపోతుంది కదా, ఇప్పుడైతే ఇది స్టార్టింగ్ ఇలా ఉంది కాబట్టి కొంచెం చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియో కూడా ఇదే దీని దీని తాలూకాదే వస్తుంది, కొన్ని క్లిప్స్గా అలాగా. మొత్తం పూజ వినా విధానం అయితే ఇలా కంటిన్యూ అవుతుందండి. పూజ చేసుకుని పనికి వెళ్ళాలి నేను ఖచ్చితంగా. ఇంకా పూర్తిగా తెల్లవారలేదు మీరు చూస్తున్నట్లయితే. ఇంకా అదనమాట సంగతి. తులసమ్మను పెట్టుకున్నాను, కానీ భలే ప్రశాంతంగా ఉందండి. మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చాలా హాయిగా ఉంటుంది. అందరికీ శుభ శుక్రవార శుభాకాంక్షలు నాతోటి మహిళలందరికీ, చిన్న పెద్ద అందరికీ కూడా. సరేనండి, ఇవాళ వీడియో ఇదేను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. దీని కంటిన్యూషనే నెక్స్ట్ వీడియో కూడా ఉంటుంది. లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కామెంట్ చేయండి ఎలా ఉందో. Bye friends, please subscribe.